మహబూబాబాద్ జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో MLA క్యాంప్ ఆఫీసులో మంత్రి సీతక్క మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ జిల్లాలో ఎప్పుడూ ఊహించని వర్షపాతం నేడు నమోదైందని, మహబూబాబాద్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున వరద బీభత్సం సృష్టించిందని, వాగులను డైవర్ట్ చేసే విధంగా పట్టణంలో నిర్మాణాలు జరిగాయని, మహబూబాబాద్లో చెరువులు కబ్జాలు గురవుతున్నాయని, ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడం వల్లనే జలప్రళయం ఇబ్బందులు గురిచేస్తుందని సీతక్క వాపోయారు. గత 10 సంవత్సరాల్లో జిల్లా కేంద్రంలో అనేక భూములు కబ్జాలకు గురయ్యాయని, పురుషోత్తమాయగూడెంలో కారు వాగులో పడి యువ సైంటిస్ట్ అశ్విని మృతి చెందడం రాష్ట్రానికి తీరని లోటని ఆవేదన చెందారు. అశ్విని కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయిన రైతులను ఆదుకుంటామని, తెగిన రోడ్లను, చెరువులను పునరుద్ధరణ చేస్తామని, వరద బాధిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు.
దృష్ట్యా ప్రభుత్వం సీఎం గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మరి వివిధ శాఖల మంత్రులు, మరి అదేవిధంగా మన సిఎస్ గారు ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ వారికి కొన్ని సూచనలు చేస్తూ ప్రజల్ని కాపాడే ప్రయత్నం జరిగింది. వాస్తవానికి మనం ఎప్పుడు కూడా ఊహించని విధంగా వర్షపాతము ఈసారి మహబూబాబాద్లో కూడా పెద్ద ఎత్తున నమోదవడంతో ఊహించని విధంగా రోడ్ల మీదకి నీళ్ళు రావడంతో మరి కురివి మండలంలోని సీతారాం నాయక్ తండా, ఆ తండా కూడా పక్కన ఉన్నటువంటి వాగు మొత్తం కూడా ఊరు చుట్టూ కమ్ముకొని ఊళ్ళకు నీళ్ళు రావడం జరిగింది.
ఆటో పెట్టు.
ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా వారందరూ కూడా సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు ఇందాక ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. మహబూబాబాద్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున వరద బీభత్సం సృష్టిస్తారు. దానికి ఇవన్నీ మనం చూసినప్పుడు చెరువులు ఎక్కడ ఉండాలో అక్కడ చెరువులు లేకుండా చెరువులలో కట్టడాలు జరిగినాయి. మరి వాగులను డైవర్ట్ చేసే విధంగా నిర్మాణాలు జరిగినాయి. ఇవన్నింటి దృష్ట్యా ఒక దిక్కేమో అత్యధిక వర్షపాతము, సేమ్ టైంలో ఎట్లా వచ్చిన నీళ్లు మరి వాగుల్లోకి లేదా చెరువుల్లోకి పోకుండా అవన్నీ ఎక్కడికక్కడ కబ్జాలు గురి కావడంతో ఇండ్ల మీదకి నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి. మీరు దీని ఒక ఉదాహరణ కనుక చూస్తే అడవులు తరిగిపోయిన తర్వాత అడవుల నుంచి కోతులు కనుక ఊర్ల మీదకి వస్తున్నాయి, జంతువులు ఊర్ల మీద, ఇతర జంతువులు ఊర్ల మీదకి వస్తున్నాయి. అట్లనే చెరువులు కబ్జాలకు గురైన తర్వాత హైదరాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేదా ఎక్కడైనా ఖమ్మం లాంటి ఎక్కడైనా కూడా ఇవాళ పట్టణాలలో జనాభా పెరిగి మరి ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడంతో ఈరోజు అంటే ఈ యొక్క జల ప్రళయం మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి.
చేయి సార్ మీద.
కాబట్టి సామాన్య ప్రజలు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మీడియా సోదరులు కానీ ఇలాంటి కబ్జాలను ఎక్కువ ఫోకస్ చేసి భవిష్యత్ తరాలకు మంచి జీవనం ఉండాలంటే మంచి నిర్మాణాలు అంటే ఒక ప్రణాళికబద్ధంగా నిర్మాణాలు జరగాల్సిన అవసరం ఉంది. మహబూబాబాద్ పట్టణం చూస్తే ఎక్కడ చూసినా మరి 10 సంవత్సరాల కాలంలో ఎన్ని రకాలుగా భూములు కబ్జాలకు గురైనాయి.
కిందికన్నా అదే ఫ్రేమ్.
అదేవిధంగా కొంతమంది వ్యక్తులు ఏ రకంగా ప్రభుత్వ భూములను కూడా పట్టాలు చేసుకున్నారు, అదంతా డీటెయిల్స్ ఉన్నాయి. రేపెల్లుండి మా స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, ఉదయ్ చందర్ గారు, అదేవిధంగా అంజయ్య గారు, మా ఉమ గారు, మా రామరెడ్డి, వీరందరూ కూడా డీటెయిల్డ్గా రేపెల్లుండి తీస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రజలందరికీ ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుకోగలను, ప్రాణ నష్టం జరగకుండా. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, మరి వారు కారేపల్లి నుంచి వస్తున్నటువంటి తండ్రి కూతురు, ఒక గొప్ప సైంటిస్ట్ కావాల్సినటువంటి మరి ఒక అమ్మాయి పేరు అనుష, అశ్విని వారి ఫాదరు అనుకో మోతీలాల్ గారు, అశ్విని మోతీలాల్ గారు మరి ఉదయం 4-5 గంటల మధ్య ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అదేవిధంగా ఆమె ఒక ప్రజెంటేషన్ ఉంది వేరే రాష్ట్రంలో, దానికి అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో పాపం ఆ వరద చూడకుండా అందులోకి వెళ్ళడం జరిగింది. ఒక మంచి సైంటిస్టును ఈ రాష్ట్రం, ఈ దేశం కోల్పోవడం మాకందరికి కూడా చాలా బాధాకరం. కాబట్టి వారికి కూడా మన ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యంగా ప్రజలకు, రైతులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇలాంటి కష్టకాలంలో గుండె నిబ్బరంతో, సంయమనంతో మనమందరం ఫస్ట్ మనల్ని మనం కాపాడుకుంటూ ఇతరులకు చేయూతనిస్తూ ఇలాంటి విలయాల నుండి, విపత్తుల నుంచి ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇటు అధికార యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ పోలీస్ కానీ, కలెక్టర్స్ కానీ, ఇతర కింది స్థాయి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, సిఐలు, సెక్రటరీలు అందరూ కూడా వాస్తవానికి మొన్నటి నుంచి ఇదే పనిలో ఉన్నారు. కానీ ఊహించని విధంగా ఇటు వస్తుంది వర్షపాతం అంటే మొన్న చూస్తే ప్రెడిక్షను అసలు ఈ రెడ్ జోన్లో మహబూబాబాద్ జిల్లా లేదు, రెడ్ అలర్ట్లో మహబూబాబాద్ జిల్లా లేదు, కానీ అత్యధిక వర్షపాతం మహబూబాబాద్లో పడింది. అంటే వెదర్ అంటే అంచనా వేయలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఫ్యాన్ బంద్ చేయండి అన్న, ఫ్యాన్ బంద్ చేయండి.
ఖచ్చితంగా నష్టపోయిన రైతులను ఆదుకుంటాం. అదేవిధంగా తెగిపోయినటువంటి రోడ్లను కూడా తొందరలోనే మరమ్మతు చేస్తాం. అదేవిధంగా చెరువులను కూడా తొందరలోనే మరమ్మతు చేసుకుందాం. ఫస్ట్ ప్రాణాలను కాపాడుకోవడం మన ఫస్ట్ ప్రాథమిక బాధ్యత. కాబట్టి అందరు మీడియా కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకరి మీద ఒకరు రాయేసుకోవడం కాకుండా ఫస్ట్ ప్రజల్ని కాపాడడం కోసం, అదేవిధంగా ఆ గ్రామాలను కాపాడడం కోసం మనకు చేతనైన పద్ధతిలో మనము ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ రాత్రి మేము రావడం జరిగింది. వాస్తవానికి నిన్న పొద్దునంతా కూడా మీకు అందరూ తెలుసు, ఎప్పుడు వరదలు వచ్చినా మా ములుగు అనేది అతలాకుతలమైనటువంటి పరిస్థితి. దాంతో మేము గత 2 నెలల నుంచి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేసి మండలాల వారీగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని ఏ రోజు వర్షం పడ్డా ఆ ఊర్లలో అధికారులను రాత్రి నైట్ అలర్ట్ పెడతా ఉన్నాం. సో అట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున వేల చెట్లు మేడారం ప్రాంతంలో గాలి, ఒక విపరీతమైనటువంటి గాలి వచ్చి మరి చాలా వందలేళ్ళ నాటి చెట్లు కూడా ఈసారి మొత్తం కూలిపోయినాయి. తర్వాత జంపన్న వాగు చుట్టుపక్కల కూడా వరద బీభత్సం వచ్చింది. ఒక ఊర్లో మొత్తం ఇండ్లు లేచిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ సందర్శించుకొని మేము ఇక్కడికి మరి రావడానికి కూడా వాస్తవానికి రస్తా లేదు. ఈ అటు మహబాద్ నుంచి మరిపెడ నుంచి రస్తా కట్ అయింది, రావడానికి ప్రయత్నం చేసినాం. ఇట్లా గూడూరు నుంచి రావడానికి కూడా ప్రయత్నం చేసినాం, జమాన్లపల్లి దగ్గర కూడా ఆపింది. అయినా కూడా ఇంకొక రూటు వెతుక్కొని మురళీ నాయక్ గారు నేను రాత్రి ఇక్కడికి వచ్చి సంబంధిత అధికారులందరినీ కూడా మరి పిలిచి రివ్యూ చేసి అలర్ట్ చేసి ఇంకా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఉదయం నుంచి కూడా ఎప్పటికప్పుడు మేము కలెక్టర్ గారితో ఎస్పీ గారితో కాంటాక్ట్లు ఉంటూ వాళ్ళకు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అందరం ఒక అంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ లోకల్గా ప్రాణ నష్టం జరగలేదు. ఒక బాధాకరమైన సంఘటన, అటు ఇల్లందు నుంచి వస్తున్నటువంటి మోతీలాల్ గారు వారి కూతురు మరి ఆ రోడ్డు కరెక్ట్ ఉందని ఆ రోడ్డు మీదకి తెల్లారగట్ల వెళ్ళడంతో అక్కడ ఈ వాతావరణం తెలియక అప్పటికి మనకు రాత్రి వర్షం పడ్డది, ఎక్కడ ఏమైందో ఎవరికి తెలియదు. తెల్లారినాకనే మనం అందరికీ అర్థమైంది. సో ఈ సిచ్యువేషన్లో అయింది. ఏదేమన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ధైర్యంగా ఉండాలని, ధైర్యంతో ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అందుకే మానసికంగా ఇబ్బంది పడకుండా బాధపడకుండా ధైర్యం తెచ్చుకోండి, గవర్నమెంట్ మీకు సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తాను. ఇప్పుడు కూడా ఇంకా ఒక 2-3 ఊర్లు మరి నిన్నటి వరదలో ఇబ్బంది పడ్డటువంటి విలేజ్ కూడా మేము సందర్శిస్తాం. తప్పకుండా అందరికీ భరోసా ఇస్తూ అందరికీ అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఊర్లు మునిగిపోయిన కాడ, ఊళ్ళలోకి నీళ్ళు వచ్చిన కాడ మనకు రీహాబిటేషన్ సెంటర్స్ కూడా పెట్టినాము. పునరావాస అంటే వాళ్ళకు తక్షణ ఫుడ్ ఏర్పాట్లు కానీ షెల్టర్.